నసుర్లాబాద్ మండలంలోని మైలారం గ్రామంలో మత్స్యకార సొసైటీని పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో మైలారం మత్స్యశాఖ సహకార సంఘం పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు. కామారెడ్డి జిల్లా మత్స్యశాఖ అధ్యక్షుడిగా కొనసాగుతూ మైలారం సొసైటీని కూడా తన గుప్పెట్లో పెట్టుకుని మత్స్యకారులకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని, మాకు న్యాయం చేయాలని నసుర్లాబాద్ పోలీసులకు గురువారం రోజు ఫిర్యాదు ఇచ్చారు. ఈ సందర్భంగా మత్స్య సహకార సంఘం జిల్లా డైరెక్టర్ జయశ్రీ, మాజీ అధ్యక్షులు రాములు మాట్లాడుతూ తిమ్మాపూర్ గ్రామానికి చెందిన పల్లికొండ సాయిబాబా గత మూడు దఫాలుగా ఆయనే చైర్మన్ గా కొనసాగుతూ మత్స్యకారులకు రావాల్సిన ఆదాయానికి గండి కొడుతూ మా వద్ద నుండి bylaw register, water register, minutes book తీసుకుని దొంగ సంతకాలు ఫోర్జరీ చేసి బొలెరో వాహనాలను కార్ తీసుకున్నట్లు ఆలస్యంగా తెలుసుకున్నామన్నారు. మావి పేద కుటుంబాలు కావడంతో మాకు రావాల్సిన ఆదాయాన్ని గండికొడుతూ మాకు తీవ్ర అన్యాయం చేస్తున్న పల్లికొండ సాయిబాబా అనే వ్యక్తిని మత్స్యశాఖ డెవలప్మెంట్ అధికారి డోల్ సింగ్ పై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని మైలారం మత్స్యకారులు కోరుతున్నారు. అధ్యక్ష పదవి అనేది సంఘ సభ్యుల సమక్షంలో తీర్మానం చేసి ప్రకటించాలి. కానీ మత్స్యశాఖ అధికారులతో కుమ్మక్కై సభ్యులతో ఎలాంటి సంతకాలు తీర్మానం లేకుండా నేనే చైర్మన్ అని కొనసాగడం గమనార్హం. అతన్ని అధ్యక్ష పదవి నుండి వెంటనే తొలగించాలని, మా సొసైటీ మాకు ఇవ్వకపోతే ఎక్కడిదాకైనా వెళ్తామని మత్స్యశాఖ సహకార సంఘం సభ్యులు ముక్తకంఠంతో విలేకరుల సమావేశంలో తెలిపారు.
తెలంగాణ గ్రామం, పేరు లింగయ్య, నసలాబాద్ మండలం. కాబట్టి ఇవన్నీ బండ్లన్నీ ఈ బండ్లన్నీ ఇట్లా మా పేరు మా చిన్న పేరు పెట్టి మొత్తం అన్ని ఒప్పించి బండ్లు లేపేసింది మా పేరు మీద.
ఓలు
ఎవరు? సాయిబాబు,
ఏంది?
పల్లికొండ సాయిబాబా.
పల్లికొండ సాయిబాబు, తిమ్మపూర్ సాయిబాబు. ఆయనకి ఈ ఊళ్ళో అధికారమే లేదు. మా మైలారంలో చేరు, మా మైలారంలో చేరు, మైలారం పోలేక అధికారం ఉండాలి.
మా చెరువు మా అధికారం.
ఆయన దగ్గర ఆయన దగ్గరనే పట్టుకున్నాడు. ఇప్పుడు మా సొసైటీ కాగితాలన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. అది మాకు ఇప్పుడు కావాలి. ఇప్పుడు మాకు మాకు చేసుకుంటా అంటున్నాం, మేము చేసుకుంటాం.
అది అడగతాను పోతేనే మాకు దారుణంగా చేసింది సార్.
అడగడానికి పోతే మా చిన్నాయనకు, మా చిన్నమ్మకు అలా నేను ఇట్లా కారు మీద తొక్కే, కారు కింద తొక్కేస్తా, కత్తి పట్టుకుని పొడిచేస్తా, కిలకు పోతా, ఇవన్నీ పట్టుకొని బాగానే మాట్లాడిందంట మొన్న. అయితే అది మా చిన్న వచ్చి మాకు చెప్తే మేము మొన్న బీర్పూర్ పోయినాం. బీర్పూర్ పోయి ఆడ కేసు పెడతా పెట్టేస్తున్నాము. మీరు ఆగ మాకు నడిస్తే అప్పుడు పిలిపిస్తే రాలే. మళ్ళీ అంతకుముందు రెండు సార్లు గొడవ అయితే ఈ ఊళ్ళో పిలిపించినప్పుడు రాలే. ఇప్పటికీ బాగా అన్యాయం బాగా జరుగుతున్నది.
అయితే బా ఇది బండ్ల కథ ఎప్పుడు?
మా కయ్యలు మాకు రావాలి,
ఇప్పుడు మాకు మాకు కావాలి. ఇప్పుడు మైలారం గ్రామస్తులు ఉన్నాం, మైలారంకే కావాలి. ఇప్పుడు ఆయన అత్యధిక అధికారం లేదు. ఇప్పుడు మాకు మాకు చేసుకుంటా అంటున్నాం, మాకు మాకు చేసుకుంటాం. ఇక ఇప్పటిదాకా మా మొత్తం గిరాకులు అన్నీ దాని పేరు వాళ్ళకున్న ఒక కుంట.
మా కయ్యలు మాకు రావాలి. అలా చిన్న కుంటున్నది సార్.
వాళ్ళ పేరు మీద వాళ్ళు బతుకుతారు, మా పేరు మీద మేము బతుకుతాం. మాకు ఒక అర్ధ పీకి పొలం లేదు, రెండు నిమిషాల పొలం లేదు. మరి ఎక్కడ బతుకున్నది?
మా షర్మిల ఆదాయం.
ఓ మా పేరు మీద మేము మా పేరు మీద బతుకు, ఇక దాని మీద బతుకు.
మా జీవితం వేశారు.
నువ్వు అసలు చెప్పకచ్చు.
రైట్ మాది సాయిబాబుకి ఇచ్చిన కాగితాలు కాగితాలు ఏమంటే నేను ఇయ్య అంటే ఎందుకు ఇయ్యవరని నన్ను ఎలక్షన్ జరిగిపోయింది. ఇప్పుడు నా దగ్గర పదిహేను నేను పెట్టుకుంటా, పదిహేను నేను నా దగ్గర పెట్టుకుంటా. నువ్వు పదిహేను పెట్టుకున్నావు, అయిపోయినాయి. నువ్వు బండ్లు లేపుకున్నావు, బండ్లు ఇయ్యలేవు. మరి గులేలు లేపుకున్నావు, గులేలు ఇయ్యలేవు. నువ్వు కార్లు కూడా లేపుకున్నావు. అంటే ఓలి ఆయన ఓలి ఇప్పించాడు అంటే శ్రీనివాసరెడ్డి ఇప్పించింది అని చెప్పినావు. శ్రీనివాసరెడ్డి ఎట్లా ఇప్పిస్తాడు? మరి నాకు కూడా బండ్లు కావాలి కదా, ఆ పిల్లలు కూడా కావాలి బండ్లు అని అంటే ఓ మరా చెట్టు ఇస్తా అటు ఇట్లా అంటే ఇప్పుడు నాకైతే నాకు ఇప్పుడు ఎలక్షన్ అయితే అయిపోయింది కదా, నాకైతే నాకు ఇస్తే నేను ఆయన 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 ఆయనకు నా ఇంట్లో పెట్టుకుంటూ అని నేను అన్నా. అని అంటే కాగితాలు నేను ఇయ్యా, ఏం చేసుకుంటే చేసుకోపో, సీఎం సీఎం దగ్గర పోతావా, యాడికి పోతావా, నేను ఇయ్యా అని అన్నాను అన్నాను. ఎందుకు ఇయ్యవరా కాగితాలు, నేను ఇచ్చిన ఇచ్చిన కాగితం ఎందుకు ఇయ్యవు అని నేను తీసుకురా అన్నా.
నీ పేరు మీద అరవింద లేదు, పేరు మీద లేదు.
నన్ను ఈ మాట అనగానే ఆయన అంటే ఎందుకు ఇయ్యవు కాగితాలు అని ఆయన లాట్టుకున్న కాగితాలు తీసుకొచ్చి ఆయన తీసుకొచ్చి కింద పడేసాడు. కింద పడేయగానే ఇంకొక కులం ఇద్దరు కులాల మనుషులు ఆయన వాళ్ళు ఎత్తుకుపోయింది. ఎత్తుకుపోయి అలా అన్ని ఇంట్లో దాస పెట్టేసి అలా అన్ని ఇంట్లో దాస పెట్టేసి ఆయన మా పిల్లలు ఏమన్నది, సిగ్గులేదా మిగ్గులేదా, ఇటు ఆడు పడేసి మేము తీసుకుంటాం కాగితాలు, నువ్వు మీరెందుకు తీసుకుపోతున్నావు కాగితాలు, నీ ఇంట్లో ఎందుకు కాగితాలు దాస పెట్టుకుంటున్నావు అని తీటని ఈ బూత్ మాట నువ్వు మొదలారా సీసలారా అని అన్నది. ఆయన కానీ ఏ ఏం సంగతి, చంపేసి మీకు కీలో పోతా అని వాళ్ళన్నారు.
ఓలు
పూర్వంతో నడిపించారు సార్ సాయిబాబు.
కూరగాయలు
సాయిబాబు వాళ్ళు అంతా ఒకటే కొనుక్కున్నారు.
లచ్చాయ ఆయన లచ్చయ్య తమ్ముడు
ఇక అంతా జామ
ఇప్పుడు ఎ- ఎ- ఎన్ని బండ్లు పోయినాయి?
బండ్లు ఉండే
నలభై బండ్లు లేపుకున్నాడు.
ఆ?
నలభై బండ్లు లేపిండు.
ఇంకా
నలభై బండ్లు లేపిన తర్వాత ఈయన కారు ఉంచుకున్నాడు, ఒక బైక్ ఉంచుకున్నాడు, ఒకటి డిషింగ్
ఉమ్. ఉమ్.
ఇంకా పెద్ద.
ఉంచుకున్నాడు. ఇక తర్వాత కడమే అలా వేరేళ్ళకు అలా దగ్గర వాళ్ళకు అప్పచెప్పిండు, వాళ్ళకి ఇచ్చేసిండు.
ఆ కులమలందరూ సప్లై చేసుకున్నారు.
ఒక బండి నాలుగు సంఘాలకు ఒక బండి పిరి వచ్చింది. పిరి వచ్చిన బండి నా భర్త వైపు ఆ బండిని పట్టుకుంటే నువ్వు నూకేసి ఆ బండి తీసుకుపోయి అలా చిన్నాకి ఇరవై వేలకు అమ్ముకున్నావు. అది ఓకే. అయితే మాకు కావాలిచ్చి పిలిపించిండు సంఘాలకు. పిలిపిస్తే మీకు ఇస్తాం మా కార్యాలు రండి అని అంటే మేము పోయినాం. పోయిన దానికి నా ఏదో ఎచ్చిపచ్చి రెండు మాటలు మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత నాకు కార్యాలు అయిన దాకా కాదు, నీ బండిని ఓనియా, నువ్వు ఓనియా, నువ్వు ఉండు ఈడ మాకు చెప్పు, ఏదో ఒక న్యాయం చెయ్యని అంటే ఇక పోయిండు. రిస్క్తో పోయి అంత కార్యాలు తెచ్చి బయట పడేస్తే నేను అన్నా, నేను ముట్టని కార్యాలు నా పేరున్నది, నాకు మైలారంది, మైలారం చెరు నా చెరు మీద కాదుగాని నీ దగ్గర పెట్టుకున్నావు, కారణం ఏమది? నేను ఇన్ని రోజులు నువ్వు చేసినావు, ఇప్పుడు నేను చేస్తా, మాది మా దగ్గర పెట్టుకుంటా, మరి నీకు ఏమైనా పని పడితే అవసరం అయితే మేము ఇస్తాము అని ఇంత మాట కూడా అన్న. అన్నాక కూడా ఒప్పుకోలే. ఒప్పుకునకపోతే కాదియాలు తెచ్చి పడేసిండు. పడేస్తే ఆ కాదియాలు నేను ముట్టలే పట్టలే, నీకు ఇట్లనే పడేసిందా, నేను చేతికిచ్చిందా, నాకు కూడా నువ్వు చేతికి ఇయ్యాలని అన్న. అంటే ఇంకొక వేరే పిల్లలు వచ్చింది, ఆ కాదియాలు తీసుకొని ఎగబడ్డారు. ఈయన బండి వేసుకొని వెళ్ళిపోయింది. మాకు న్యాయం ఎంత కావాలో సారు, ఇగో మీకు చంపేసి కిలోకి పోయి నేను చిప్పకూడు తింటా అని అని అంటే మేము పోలీస్ స్టేషన్లో పోతే కూడా మాకు
అట్లంటే ఎంత ఎంత బాధ అనిపిస్తుంది సార్?
ఓలన్నారు ఓలన్నారు
అని ఇట్లా వాళ్ళకు
సాయిబాబా సాయిబాబా తమ లక్ష లక్ష తమ్ముడు చంపేసి కిలో పోతాను, ఎంత బాధ అనిపిస్తుంది?
వాళ్ళ పాలలే కిలో ఈయనకు నూకేస్తారేమని ఏ బాధతో పోతే ఆ బాధ కూడా ఈయనకు నూకేస్తే నేను పోతాను, నన్ను కూడా చంపేస్తే కిలో పోయి చిప్పకూడు తింటాం, అంత వరదక జరిగిపించిండు.
ఈ పొలాన్ని చంపేస్తే బాధ అనిపిస్తుందా? నాకు ఎంత బాధ అనిపిస్తుంది సార్ చెప్పు. ఎంత బాధ అనిపిస్తుంది నాకు చెప్పు.
ఇప్పుడు మా చెరువు మాకు కావాలా, మాది మా భూమి మాకు ఇచ్చేయాలా, ఆయన ధర్మంతో మా కాదుగారు మాకు ఇచ్చేయాలా, మేము మా దగ్గర పెట్టుకుంటాం.
నా నా చేరు కాయదారు, నా పట్టకాయలు
ఆగమ్మా, ఇది ఇది ఒక్కొక్కరు మాట్లాడు.
ఒక్కొక్కరు అంటే
నీ దగ్గర పెడితే నువ్వు నా
అర్జెంటు సెక్రటరీ వల్ల నేనన్నా ఈయన దగ్గర ఉండాలా, మా దగ్గర ఉండాలా, నువ్వు ఊకే నీ దగ్గర పెట్టుకుంటే ఎట్లుంటుంది, అట్లా కాదు పద్ధతి, మా దగ్గర కూడా ఉండాలా, నీ దగ్గర ఎట్లుంటే నువ్వు ఏం చెప్తున్నావు మాకేం తెలియకొచ్చింది, మాకు ఏది కూడా చెప్పకొచ్చినావు నువ్వు, ఇట్లా మా కడుపు మీద మన్ను పోస్తే రేపు నా బిడ్డ భవిష్యత్తు ఏం చేస్తావు నువ్వు, నా బిడ్డని ఆగం చేస్తావు అని అంటే నీ బిడ్డకు నీ ఏదన్నా చేసుకుంటావు నువ్వు, పీకేదేముంది కొరిగేదేముంది, నాలుగు కోట్లు లేపచ్చుకుంటావే నువ్వు అని నాకు మాటలు మాట్లాడేసిండు.
అంతే
మాట్లాడితే నువ్వు అట్లా మాట్లాడకు, మర్యాద ఉండదు, అసలు మాటలు మాట్లాడకు, మంచి మాట్లాడు అని అంటే కూడా ఇన్నలేదు. ఈయనక రేషన్తో ఎన్నో అన్ని బూత్ మాటలు మాట్లాడి వెళ్ళి వెళ్ళిపోయింది. ఇక వెళ్ళిపోయినాక నాకు ఆ ఊరికి శరీరుడు ఎదికి అలా కలుపుకొని పానాలు తింటారు సార్ మాకు ఎందుకోసం, రేపు నా బిడ్డ భవిష్యత్తు ఏం కావాలా, నేను నా బిడ్డ భవిష్యత్తు ఏం కావాలా, నా బిడ్డ ఏం తిని బతకాలా, ఓలకు ఓలు మేము ఉన్నాము ముగ్గురము, ఆయన చచ్చిన పువ్వుల్లో పెట్టుకొని చూసిన నేను అంతవరకు న్యాయం చేసినా కానీ ఆయన చేయలేదు.
మనిషి ఎంత బలం అనిపిస్తుంది సార్ మాకు? బతికేదనిపిస్తే సార్ పొలాలు లేవు మాకు,
అంతా ఒకటే.
పొలం లేదు.
చేత కాదు, ఇన్ని రోజులు చేతనైంది ఇట్లా ఇట్లా అట్లనే ఉంచుకుంటే రేపు ఈయన చనిపోతే రేపు మా నా భవిష్యత్తు ఏం కావాలా సార్?
జర జర అయిపోయింది.